అందరికీ నమస్తే, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, ఈ విషయాన్ని మన ఇంట్లో ఉన్నటువంటి నిరుద్యోగులైనటువంటి ఆడవాళ్ళకు షేర్ చేయండి. ఇది కేవలం ఆడవాళ్ళకు మాత్రమే చాలా యూజ్ఫుల్. ఎందుకంటే ఇందులో pre primary teacher training course అనే కోర్సు ఉన్నది. అది చేస్తే ఇప్పుడు రాబోయేటువంటి అంగన్వాడీ ఉద్యోగాలకు ఉపయోగపడే అవకాశం ఉన్నది కాబట్టి. సో ఒకసారి క్లియర్గా చెప్తాను, మీ సమయాన్ని వేస్ట్ చేయకుండా స్వీట్ అండ్ షార్ట్గా చెప్తాను. ఇది కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి 18 నుంచి 45 సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి అమ్మాయిలకు ఉపయోగపడుతుంది. దుర్గాబాయి మహిళా శిశు సంక్షేమ కేంద్రంలో యల్.యం.డి. కాలనీలో ఉంటుంది. అది డైట్ కాలేజీ పక్కనే ఉంటుంది. అక్కడ కొన్ని కోర్సులకు ట్రైనింగ్ ఇస్తారు. ఈ కోర్సులు అనేటువంటి tailoring and jute bag training ఇవన్నీ కొద్దిగా రెగ్యులర్గా ఎక్కడంటే అక్కడ దొరికేటువంటివి. కానీ Pre Primary teacher training అనేది కేవలం 10వ తరగతి అర్హత ఉండి 2 నెలలు మాత్రమే ఈ ట్రైనింగ్ ఉంటుంది. అది జేఎన్టీయూకు సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్ నుంచి మనకు ఈ సర్టిఫికెట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి వ్యాలిడ్ ఉంటుంది, అంటే వ్యాలిడ్ అవుతుంది certificate pre primary teacher training course. ఇది రాబోయేటువంటి అంగన్వాడీ ఉద్యోగాలతో పాటుగా ఇంకా ప్రైవేట్ రంగంలో ఉండేటువంటి ఉద్యోగాలలో కానీ, అండ్ ప్రస్తుతం ప్రభుత్వం తెలంగాణలో ప్రీ ప్రైమరీ సెక్షన్ స్టార్ట్ చేసింది ప్రతి ఊర్లో, ప్రతి గవర్నమెంట్ స్కూల్లో. అయితే పైలట్ ప్రాజెక్టుగా 1000 స్కూళ్ళల్లో ఇప్పుడు ప్రారంభమైంది. మిగతా ఊర్లలో ఖచ్చితంగా త్వరలో ప్రారంభం కాబోతా ఉంది. సో దానికి మీరు అప్లై చేయాలి అని అంటే ఈ pre primary teacher training course చేసినటువంటి అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు. కాబట్టి అంగన్వాడీ ఉద్యోగాలకు కానీ ఈ టీచింగ్కు సంబంధించినటువంటి దాంట్లోకి కానీ రావాలనుకున్నటువంటి అమ్మాయిలకు ఈ విషయాన్ని షేర్ చేయరు. మీరు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోరి. మీ మీ జిల్లాలలో కూడా ఈ కోర్సు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. నేను మీకు తెలియజేస్తా. ప్రజెంట్ కరీంనగర్ జిల్లా వాళ్ళకు ఇది యూజ్ఫుల్ అవుతుంది. సో అక్కడ ఎన్ని సీట్లు ఉంటాయి, ఏ విషయం అని చెప్పేసి పూర్తి వివరాలకు ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చారు. నేను ఇక్కడ డిస్ప్లే చేస్తా. వెబ్ నోట్ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది, మీరు చూడొచ్చు. 18 నుంచి 45 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ చేసుకోవడానికి ఈ నవంబర్ 7వ తారీఖు, ఇలా మీరు చూసే సమయానికి టైం ఎంతో తెలియదు, నవంబర్ 7వ తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉంటుంది. సో ఈజీగా మీరు ఉద్యోగం సాధించేటువంటి క్రమంలో ఇట్లాంటి చిన్న చిన్న కోర్సులు ఉపయోగపడతాయి కాబట్టి సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వీలైనంత వరకు మీ ఇంట్లో వాళ్ళకు, బయట వాళ్ళకి ఎవరికి చెప్పకున్నా సరే మన ఇంట్లో చెప్పుర్రి. మనోళ్ళు పోయి అక్కడ జాయిన్ అయితే ఇక ఈ 2 నెలలు కూడా హాస్టల్ ఫెసిలిటీ ఇస్తారు వాళ్ళు, వాళ్ళే ఫుడ్ ఏర్పాటు చేస్తారు, అన్ని హాస్టల్ ఫెసిలిటీ ఇచ్చి మనకు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్ ఇస్తారు. Pre primary teacher training అనేది ఇప్పుడు రాబోయేటువంటి తరంలో కొద్దిగా వాల్యూ ఉంటుంది కాబట్టి చెప్తున్నా. సో ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. ఇలాంటి వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm TV YouTube channel. Thank you, thank you everyone.